ఈరోజు మనం గ్రామ దేవతల కోసం తెలుసుకుందామండి. యాక్చువల్ గ్రామ దేవతలు అంటే చాలామంది ఏదో దేవత అమ్మవారు మామూలుగా ఏదో అని చెప్పేసి అనుకుంటారు, కానీ కాదండి. ప్రతి అమ్మవారు కూడా పార్వతీదేవి కిందే మనకు లెక్క. గ్రామాల్లో ఈ గ్రామ దేవత ఏంటంటే గ్రామాలను రోగాల బారి నుండి రక్షిస్తుందని చాలా నమ్మకం వాళ్ళకి. అదేవిధంగా వీళ్ళకి ఒక తమ్ముడు సోదరుడు పోతురాజు అని చెప్పేసి అని చెప్తూ ఉంటారన్నమాట. ప్రతి దేవతల దగ్గర ఈ పోతురాజుని పెడతారు, వాళ్ళ నమ్మకం అన్నమాట అది. అసలు ఈ గ్రామ దేవతలు నూట ఒక్క మంది అక్క చెల్లెళ్ళు, వాళ్ళ తాలూకా పేర్లేంటి, అసలు వాళ్ళెవరు మనం తెలుసుకుందాం ఇప్పుడు. పాగేలమ్మ, mutyalamma, గంగమ్మ, గంగానమ్మ, బంగారమ్మ, గొంతెమ్మ, సత్తెమ్మ, తాళమ్మ, చింతాలమ్మ, చిత్తారమ్మ, పోలేరమ్మ, mavullamma, మారెమ్మ, బంగారు బాపనమ్మ, పుట్టానమ్మ, దాక్షాయనమ్మ, పేరంటాలమ్మ, రావులమ్మ, గండిపోచమ్మ, మేఘదారమ్మ, ఈరినమ్మ, దుర్గమ్మ, మొదుగులమ్మ, nookalamma, మరిడమ్మ, నేరేళ్ళమ్మ, పుంతలో ముసలమ్మ, మాచారమ్మోరు, మద్ది ఆనాప అమ్మోరు, సోమాలమ్మ, పెద్ద ఇంట్లమ్మ, గుర్రాలక్క, అంబికాలమ్మ, ధనమ్మ, మాలక్షమ్మ, ఇటకాలమ్మ, దానాలమ్మ, రాట్నాలమ్మ, talupulamma, పెన్నేరమ్మ, వెంకాయమ్మ, గుణాలమ్మ, yellamma, పెద్దమ్మ, మాంటాలమ్మ, గంటాలమ్మ, సుంకులమ్మ, జంబులమ్మ, పెరంటాలమ్మ, కంటికలమ్మ, వనువులమ్మ, సుబ్బాలమ్మ, అక్కమ్మ, గనిగమ్మ, దారాలమ్మ, మహాలక్షమ్మ, లంకాలమ్మ, దోసాలమ్మ, పల్లాలమ్మ, అంకాలమ్మ, జోగులమ్మ, పైడితల్లమ్మ, chengallamma, రావులమ్మ, బూరుగులమ్మ, కనకమహాలక్ష్మి, polamma, కొండాలమ్మ, వెర్నమ్మ, దేశిమ్మ, గరవాలమ్మ, గరగలమ్మ, దానెమ్మ, మహంకాలమ్మ, వేరులమ్మ, మరిడమ్మ, ముల్లమాంబిక, ఎలారమ్మ, వల్లూరమ్ను, నాగులమ్మ, వేగులమ్మ, ముడియలమ్మ, రేణుకమ్మ, నంగాలమ్మ, చాగాలమ్మ, నాంచారమ్మ, సమ్మక్క, సారలమ్మ, మజ్జిగౌరమ్మ, కన్నమ్మ, ఆవిడ పేరంటాలమ్మ అంటారన్నమాట. రంగమ్మ, ఈవిడ కూడా పేరంటాలమ్మ. వెంగమ్మ, ఈవిడ కూడా పేరంటాలమ్మేనండి. తిరుపతమ్మ, రెడ్డమ్మ, పగడాలమ్మ, మురుగులమ్మ, కొంచమ్మ, ఎరకమ్మ, ఊర్లమ్మ తల్లి, maridamma, సుంకాలమ్మ. వీళ్ళు మనకి గ్రామ దేవతల కింద చెప్పుకునే పేర్లండి. ఇంకా చాలా పేర్లు ఉన్నాయి, కానీ కొంతవరకు సేకరణ అనేది జరిగిందన్నమాట. అంటే నూటొక్క మంది అక్క చెల్లెళ్ళ తాలూకా అమ్మవార్ల తాలూకా పేర్లు అన్నమాట ఇవి. ఇవన్నీ కూడా పార్వతీదేవి తాలూకా స్వరూపాలేనండి. కాబట్టి ఎక్కడెక్కడ ఏ ఊర్లో వెళ్ళినా సరే ఈ గ్రామాల్లోని ఈ అమ్మవారు ఉంటే మీరు దర్శించుకుంటే దుర్గాదేవిని, పార్వతీదేవిని దర్శించుకున్నట్టే లెక్కమాట. కాబట్టి ఈ పేర్లన్నీ తెలుసుకోండి. తెలుసుకొని మీరు కూడా ఆ గ్రామాల్లో ఉన్న దేవతలను దర్శించుకుంటే మనకి భవిష్యత్తులో చాలా మంచి అనేది జరుగుతుందండి. జై హింద్.